Welcome to Athagari inti vantalu. ఈరోజు మనం జొన్నలతో ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది హెల్దీ ఫుడ్ కదా, అందరూ మామూలుగా ఇడ్లీలు చేసుకుంటూనే ఉంటుంటారు. ఇప్పుడు ఈ మధ్యనంతా డైట్ డైట్ అంటారు కదా, ఇది డైట్కి చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని హాఫ్ కప్ అటుకులు వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇంకొక గిన్నె తీసుకొని జొన్నలు వన్ అండ్ హాఫ్ గ్లాసు. ఇప్పుడు మనం హాఫ్ కప్ అది వేసుకున్నాము, ఇది one and half cup. Cup కానీ గ్లాస్ కానీ దేనితోనైనా సరే వన్ అండ్ హాఫ్ జొన్నలు. మళ్ళీ ఇంకొక గిన్నె తీసుకొని అది పక్కన పెట్టేసి ఇందులో వన్ గ్లాస్ ఒక గ్లాసు మినప్పప్పు. ఈ మూడు మంచిగా శుభ్రంగా కడిగి ప్రొద్దున పెట్టేసుకోవాలండి. ప్రొద్దున కడిగి రాత్రి వరకు నానాలి. ఇవన్నీ నానిన తర్వాత మిక్సీ జార్లో జొన్నలు వేసుకొని రవ్వలాగా రుబ్బుకోవాలి. ఈ మినప్పప్పు అటుకులు ఉంటాయి కదా, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి సపరేట్గా. జొన్నలు సపరేట్గా రవ్వ రవ్వగా మిక్సీ చేసుకోవాలి. చేసుకొని ఇవి రెండు ఒక దాంట్లోనే వేసేసి ఇలా ఉండాలి జొన్నలు. మనం ఇడ్లీ పిండి అది వేసుకున్నాం కదా మినప్పప్పు అటుకులు, అందులో ఇది వేసేసుకొని మొత్తం వేసేసుకోవాలి. ఇందులో కొంచెం తగినంత దొడ్డుప్పు కానీ సన్నుప్పు కానీ మీ ఇష్టం, ఏదైనా కొంచెం వేసుకొని మొత్తము కలిపేసి నైట్ అంతా ఉంచేసుకోవాలి. ప్రొద్దున వరకు మంచిగా పిండి పులవాలి. ఇందులో ఉప్పు వేస్తున్నాను, మీరు పిండిని చూసుకొని దాని తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇలా ఇడ్లీ ఇడ్లీ పాత్రలో ఇడ్లీ వేసుకొని చట్నీ కారపొడితో తింటే చాలా బాగుంటుంది.